గ్రామ దేవత అంటే ఇప్పుడు మనకు తెలిసిన దేవత. చరిత్ర లోతుల్లో కనిపించే ఈ దేవతను ఫలప్రదాయినిగా వివరించాను. ఈ దేవత కొన్ని సమయాల్లో దుర్గగానో కాళీగానో ఎంతో మంది చేత పూజింపబడినప్పుడు ఆమెను ప్రసిద్ధ దేవతగా వర్ణించాను. ఈ ప్రసంగంలో ముఖ్యంగా గ్రామ దేవత ఫలప్రదాయనుల గురించిన వివరణ ఉంటుంది. ఆ, క్లుప్తంగా చెప్పాలంటే ఈ పుస్తకం దేవత పూర్వపరాలను నిశితంగా పరిశీలించి వ్రాసింది. ఆ, ఈ దేవతకు చరిత్ర లేదనే వాదనను ఖండించడమే గాక ఆమె చరిత్ర సింధు నాగరికత కాలం దాకా ఏ విధంగా విస్తరించిందో ఈ పుస్తకంలో ఆధారాలతో వివరిస్తాను. అంతేకాదు, ఈ దేవత భారతదేశంలోని అన్ని చారిత్రక మతాలకు మూలమైన విధానాన్ని కూలంకషంగా ఆధారాలతో ఇందులో వివరణలిస్తాను. చరిత్ర పూర్వయుగాలలో వ్యవసాయం, పశువుల పెంపకం ప్రధాన వృత్తులుగా ఉన్నప్పుడు దేవత ఫలప్రదాయినిగా ఉండటం మనం గమనించవచ్చు. పాడి పంటలకు మూలమైన పునరుత్పాదక శక్తిని పవిత్రంగా భావించి ఆరాధించడం జరిగింది. అటువంటి సందర్భంలో దేవతను వివిధ రూపాల్లోనే కాక స్త్రీ పునరుత్పాదక శక్తికి మానవాకృతిగా భావించడం కూడా జరిగింది. ప్రత్యుత్పత్తిలో పురుషుని పాత్ర గురించి తెలిసినప్పటికీ దానికి అంత ప్రాముఖ్యత ఇవ్వబడలేదు. దేవత ఆకృతులతో కలిసి ఉన్న పురుష ఆకృతులు, చిహ్నాలు చూస్తే చరిత్ర పూర్వయుగాల మానవులకు ప్రత్యుత్పత్తి ప్రక్రియలో స్త్రీ పురుషుల పాత్ర గురించి ఉన్న అవగాహన మనకు అర్థమవుతుంది. అయినా కూడా జన్మనిచ్చేది స్త్రీయే కనుక పునరుత్పత్తితో స్త్రీకి గల సంబంధం మౌలికమైనదిగా భావించబడింది. ఆ దేవత ఎన్నో ఆకారాల్లో ఆరాధించబడింది. ఇందులో గుర్తులు లేదా చిహ్నాలు కూడా ముఖ్య పాత్ర వహించాయి. సరే, క్లారిటీ లేదు, రాత్రి తీసాను నేను ఇవి నా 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 ఒరిజినల్ బుక్ నుంచి. ఇందులో ఏం చూపిస్తుందంటే దేవతని, గ్రామ దేవతని ఇప్పుడు మనము ఆ చేసే సంవత్సరానికి ఒకసారి చేసే సంబరాల్లో గరగలు కానీ, కుంభాలని కానీ, కుండలు ఆ, వె- వె- తీసుకొని వెళ్ళేటప్పుడు ఊరేగింపుగా ఆమె దేవత ప్రతిరూపంగా తీసుకువెళ్తారు. వాటి మీద గుర్తులు ఉంటాయి. ఆ, కొన్ని ప్రాంతాల్లో, లైక్ ఇది హైదరాబాద్ లో జరిగింది. అక్కడ స్వస్తిక గుర్తు ఉన్నది, కానీ మీకు కనిపించట్లేదు, సారీ. స్వస్తిక కనిపిస్తాము. సో అలాగే ఆ, ఆ, రెండో నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ స్లైడ్ కాదు, దానికి ముందుది. అందులో ఏమైనా కనిపిస్తుందో లేదో, అది త్రిశూలం గుర్తుతో ఉన్నది. ఆ, తర్వాత దేవత సంబరాలు కానీ, ఆ, లక్ష్మీ పూజప్పుడు కానీ. నెక్స్ట్ పద్మం పద్మం గుర్తు, పద్మం బొమ్మ ముగ్గు ముగ్గు కూడా వేస్తారు.